టట్టడాన్. మేము ఎక్కడికి పోతున్నామో మీకు అర్థమైపోయిందిగా, ఆల్రెడీ తమిళ చూసి ఉంటారు, అర్థమైపోయింది. ఈరోజు అయితే మా జానవి పాప అన్నప్రాసన. పాప పాప మా పాప నిద్రలు ఉన్నది.
నిద్రలో ఉన్నది.
ఇప్పుడైతే ఇక గుడి దగ్గరికి అయితే పోతున్నాం. ఈరోజు ఏంటంటే అదృష్టవశాత్తు వర్షం కూడా పడతలేదు. నిన్న మొన్నటిదాకా పొట్టు పొట్టు వర్షం చంపింది, ఈరోజైతే వర్షం పడతలేదు.
ఇలా మా పాప కోసమేమో వర్షం పడతలేదు.
<laughs> ఈరోజైతే మాకు తోచినంత వరకు అన్నప్రాసన ఎట్లయితే తెలియదు, మాకు తోచినంత వరకు అయితే మేము చేసుకుంటాం అన్నప్రాసన, ఓకేనా? ఎట్లా చేసుకుంటామో చూడండి. ఇక మా పాపకి ఇదే డ్రెస్ కాదు, అక్కడ గుడికాడ స్నానం చేయించేది ఉన్నది, స్నానం చేయించి మా పాపకి డ్రెస్ ఇస్తాం. ఇప్పుడైతే మేము వెంకటేశ్వర స్వామి గుడి కాడికి అయితే పోతున్నాం. ఇక మా ఫ్యామిలీ అంతా పిలవట్లేను, ఒక ఓన్లీ ఒక ఐదుగురు ఉంటే చాలు కదా అని ఓన్లీ ఒక ఫైవ్ మెంబర్స్ని పిలిచిన అన్నమాట. ఇక వాళ్ళు కూడా వస్తున్నారు, అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఇక మా పాప అయితే మస్తు నిద్ర వస్తుంది. పాప పాప
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నవ్విగా నవ్వు.
అబ్బా,
నిజంగా ఇప్పుడు మా పాప నాలాగానే ఉందిగా, పాప నాలాగానే ఉందిగా.
ఇగో కళ్ళు మూయంగా చెప్పు, ఇక్కడ కొడుతుంది. ఇగో.
ఇదంతా
మరి పెట్టుకుంటా అయిపోగా.
మొక్కంది ఎట్లా పెడతా?
జాను మొక్కుకున్నదట, జాను అయితే మొక్కుకున్నదట మెట్లకు బొట్టు పసుపు పెట్టాలని. ఇక పోతుంది. ఇంకో
దాదాపు ఒక ఎంత అరవై డెబ్బై వంద మెట్లు ఉంటాయి, నూట ఒకటి ఉంటాయా?
లెక్క పెట్టుకుంటా.
భార్య ఏమో పెడుతుంటే కూకొని చూస్తున్నావు, భార్యతో పాటు రావాలా నువ్వు కూడా?
నాకు వీడియో ఛాన్స్ ఇయ్యదు
ఛాన్స్ కాదే, పక్క పని నడవాలా.
నడుస్తుంది. ఇక తర్వాత తన వెంట ఏడు అడుగులు నడిచిన, ఏడు అడుగులు
జాహ్నవి అట్నే చేస్తుంది,
జానీ
మా అమ్మ ఏం చేస్తుంది అని చెప్పి చూస్తుంది.
పలుకుతుందో పలుకుతుంది ఇది కూడా. మరి కొట్టు
జై శ్రీమన్నారాయణ.
గట్టిగా కదే నన్ను బలం.
ఓం నమ శివాయ.
ఇంకా
నమ శివాయ అంటే వలిగింది, నమ శివాయ అంటే వలిగింది.
ఒక కొబ్బరికాయ ఆడబెట్టు, ఒక కొబ్బరికాయ తీసుకొని వా. జిన్ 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 ఇప్పుడు స్నానం చేయిస్తాం ఎట్లన్నా. చికె. ఇక మా పాపకైతే ఇప్పుడు మా పాపకైతే ఇప్పుడు స్నానం చేయిస్తున్నాం. ఏమో మాకు తెలిసినంతలో చేసుకుంటున్నాం మేమైతే అన్నప్రసాదం.
అయ్యో అది తీరా.
శివాయ,
ఇంకా అమ్మో టైపర్ లేదు.
ఓం నమ శివాయ. ఎంత కానీ కొన్నంత పడ
మొత్తం పోయి, మొత్తం పోయి. పూలు పూలతో పోయి, పూలు పూలతో పోయి,
సంతోషం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జన్మకు ధన్యం కావాలి. ఓం నమ శివాయ.
మూడు మూడు పోయి.
పువ్వులు వాడండి మీద.
చెట్లు కొంచెం చెట్లు పోసుకో, చెట్లు పోసుకో, చెట్లు పోసుకో, చెట్లు.
పువ్వులు.
ఏంటిది అనుకుంటుంది నాకు ఏమిది?
ఇంకా ఒక పీట తెచ్చి పీట మీద కూర్చొని కానీ అట్లా.
ఇగో దానవి అమ్మ, ఇగో దానవి అమ్మ, తానం చెయ్యి దానవి అమ్మ, అమ్మ దానవి అమ్మ. ఇగో గిట్ట నీళ్ళు ఎత్తుకొని, గిట్ట నీళ్ళు ఎత్తుకొని రావాలి. గిట్ట ఎత్తుకొని, గిట్ట ఎత్తుకొని
నవ్వు నవ్వు.
పట్ర కోతి లెక్క.
సిట్టికైతే అన్నప్రాసన చేస్తున్నాం, చూపెట్టురా. ఎందుకంటే ఇక మెత్తగా వండుతున్నా, పరమాన్నం చెప్తున్నా.
పరమాన్నం చేస్తుంది మా అమ్మ. ఇక ఫస్ట్ రోజు కదా.
ఇక చూడండి ఎట్లుంటుందో.
ఇక మా పాప కోసం ఇక మా పాప రెడీ అవుతుంది. ఇగో
అందరు రండి నైవేద్యం తినటానికి.
మా పాపకు తినబెడదాం రారు అందరం.
అత్తరు అత్తరు అందరు అత్తరు అడ్రస్ పెట్టు, అడ్రస్ అడ్రస్ పెట్టు.
అడ్రస్ పెట్టమంటారా? అత్తరా మరి పెడతా.
పెట్టు అంటారు.
అట్లా అట్లా పెట్టు అన్నోళ్ళు కామెంట్ పెట్టుంది.
వీళ్ళు ఎవడు రే, నేను రాస్తా అంటే నా రైటింగ్ మంచిగా ఉండదని చెప్పి వీళ్ళే రాసుకుంటారు. మంచిగా ఉంటుంది నమ్మాలి అప్పుడప్పుడు నన్ను.
పేరు అన్నం
పేరు కాదు అన్నప్రాస.
అన్నప్రాసన.
కాదు గది బంగారు.
ఇవన్నీ పెట్టేసినాం, పండ్లు, బంగారం, డబ్బులు, బుక్కు, కెమెరా. రెడీ చేసేటప్పుడు కూడా అనుకోకుండా గుళ్ళో గంట కూడా మోగింది. ఇది పండ్లు, ఇది బంగారం, డబ్బులు, బుక్కు, కెమెరా పెట్టినాం. ఇక్కడ మంచిగా రాసిరు పేరు.
కెమెరా ఎందుకు పెట్టినా అంటే మేము షూటింగ్స్ కాబట్టి మా పాప కూడా రాను రాను షూటింగ్స్ ఇస్తుందా ఇక
అక్కడికి వచ్చినాక చెప్పు ప్రాసన.
మా పాప అయితే రెడీ అయిపోయింది. పాప అర్జుడు,
జాను అద్దిరిపోయావు.
చూసింది
ఇక మా పాప అయితే రెడీ అయిపోయింది. ఇక మా పాపని ఇక్కడ వండ పెడతాం, ఏది ముట్టుకుంటుందో చూద్దాం. చూడు పాప చూడు
దగ్గర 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 పెట్టరా మా ఫోన్ చేయమ్మా.
అన్ని చూడు, అన్ని చూడు.
బుక్ ముడితే బుక్ కూడా మంచిదే. ఇక
అంటే
janavi దా దా. అయ్యో అయ్యో
పైసలు అవి పెట్ట వచ్చి, పైసలు అవి పెట్ట వచ్చి దాన్నే ముడుతుంది నీ
చాందిని,
బుక్ ముడితే ఇంకా మంచిదే.
చాందినోళ్ళు.
అయ్యో చాందిని, జాన్వి,
జానీ
అన్నీ
బుక్ కాడికి వస్తుంది. అయ్యి ముడ్డు ఇప్పుడే ఉంది, ముడ్డు ఇప్పుడే ఉంది. అబ్బా
అయ్యో
ఏ బుక్ ముట్టాను, బుక్ కూడా మంచిదే.
ఇగో ఇగో అంటే
అయ్యో గట్టిపోతుంది
అది బాగా బరువు ఉన్నది కాదు.
బుక్ ఏపోతుంది, బుక్ కాడికి వస్తుంది. అబ్బా
ఒకటే.
బుక్ చేసింది పో.
ఏమో మరి బుక్ మంచిది.
పాప వచ్చింది హ్యాపీగా.
సరస్వతమ్మాయి.
జానీ
పైసలు చూపిస్తుంది.
పైసలు పైసలు మొత్తుకోరు మొత్తుకోరి.
ఏం కాదు, బుక్
కాన్ కాన్
పేరు దొరికింది.
అయ్యా అయ్యో అయ్యో చాందిని,
అయ్యో
జానీ
జానీ
గంగడలుగా చేసిన.
జానీ
సరస్వతమ్మ సరస్వతమ్మ సరస్వతమ్మ.
గ్రేట్. ఓ లక్కీ బుక్ మూడు
అయ్యా
పైసలు
అది రెండు అనుకుంటున్నారు, రెండు మూడు రెండు మూడు. అబ్బా మొత్తం.
అరే గెలుచుకోరా గిట్లా ఇట్లా అంటుంది.
అది ఇంకా డబ్బులు ముట్టవు, డబ్బులు
జానీ
ఏ గంతే ఇక, గంతే ఇక.
యా పైసలు పైసలు సెకండ్ ఏమంటే చూద్దాం బాబు.
పైసలు.
భక్తి బుక్కు ముట్టిందంటే గ్రేట్ కాదు.
సరస్వతమ్మ.
ఇక ఒక బుక్కుల్లో అన్నీ వస్తాయి, డబ్బు వస్తాయి, అన్నీ వస్తాయి.
అంటే
సరస్వతి అంటే ఇక లక్ష్మి దేవుని బుక్ మళ్ళీ పెద్ద జాతకం బుక్.
ఏం చెప్తుంది? ఓ
బుక్కు ముట్టింది పోయి అదృష్టవంతురాలే.
మీ బిడ్డ మీ మనవరాలు బుక్కు ముట్టినందుకు మీ మీ లోపల ఇప్పుడు ఎలాంటి ఆనందం ఉన్నది?
ఎక్కడ లేని సంతోషం, ఎందుకంటే సరస్వతమ్మ బుక్ కదా అది, చదువుల సరస్వతమ్మ బుక్ పట్టింది కాబట్టి ఫుల్ ఆనందం, ఫుల్ ఆనందం.
అరే రంజిత్ ఇది రంజిత్ రంజిత్
ఇగో చెల్లెలను అడుగు ఏమంటారు? నేను అడగ, నేను నాకు అడగ.
మాకు సుఖ అదే ఆనందం, బుక్కు ముట్టింది కాబట్టి.
నీకు
మాకైతే మస్తు గమ్మత్ అనిపిస్తుంది.
అరే రంజిత్ రంజిత్ గిద్దురా.
మేము అక్కేళ్ళ మచ్చిన దానికి పాప అయితే బుక్కు ముట్టింది కాబట్టి ఇక కోట్ల శ్రీమంతురాలు అవుతుంది, పెద్ద జాతకురాలు అవుతుంది.
రంజిత్ పెన్ను కూడా ముట్టిందిరా.
నీకు మమ్మీ
మొత్తం సంతోషమే, ఈ జన్మకు ధన్యమే.
జన్మకు ధన్యమేనా?
బామ్మ బామ్మ
బామ్మనాడు
ఇక బుక్కు ముట్టుడు కాదు, ఇంకా పెన్నుతో కూడా ఆట ఆడుకుంటుంది.
పెన్ను పెన్ను
ఎంత పెద్ద రైటర్ అవుతుందో మరి.
అయ్యో రైటర్ అవుతుంది వాళ్ళ డాడీ రైటర్ అన్నప్పుడు. చాందిని చాంది జానీ
అరే గంగ కొడుకు
ఆ కెమెరా కూడా ముడుతుంది అన్న. ఇక
అరే అరే
జానీ అయ్యో
ఏం కాదు, బుక్కు పెద్దది భలే ముట్టింది బుక్కు అంటే ఇగో మంచి అది అంటారు కదా సంస్కారము, ఆ కథ అన్నట్టు ఇది పద్ధతి.
అరే అటన్నది
కెమెరా కూడా ముట్టింది.
అయ్యి
చదువుకున్నాక కెమెరా పడుతుంది ఇక,
కష్టపడి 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 కష్టపడి
పడుతుంది ఇక.
ఆ.
అవి రెండు రెండు పట్టుకుంటే డబ్బు ఎంత సిరస్తుంది అన్నట్టు.
చాలు ఇక
ఇక మా పాప చదువుల తల్లి అవుతుందట, సరస్వతమైంది. ఫస్ట్ ఫస్ట్ అయితే బుక్ అనే పట్టుకుంది. చూడు పాప జానీ.
ఇచ్చాడు.
ఇంకా నెక్స్ట్ ఘట్టం ఉన్నది. ఇక మా పాపకు అన్నప్రాసన కాబట్టి ఇప్పుడు అన్నం తినబెట్టాలి, ఓకేనా? అది కూడా యూస్ చేయండి. ఆ పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక మాకు తోచినంత వరకు అయితే మేమైతే వేసుకుంటున్నాం ఇట్లా అని,
ఇదిగో ఓం నమ శివాయకు.
ఎందుకంటే అది నిలబడది. ఇక మా పాప కోసం అయితే నెక్స్ట్ ఘట్టం రెడీ అవుతుంది. మా పాప కోసం పరమాన్నం అయితే అండేసినాం అన్నమాట.
ఈ గిన్నె ఇవన్నీ మా అమ్మ వాళ్ళు కొనిచ్చిర్రు. అన్నిటికంటే సంతోషం కన్నా బాధ ఎక్కువ ఉంది, వాళ్ళు రాలేరు అని. రా అత్తం అత్తం చెప్పి అని రాలేరు, ఏడుపత్తుంది. కానీ వీడియో కాల్ చేసిర్రు, చూసిర్రు.
అదే ఇప్పుడు ఏడాది
ఇప్పుడు అన్నం తినిపిద్దాం.
ఏ వాళ్ళు వచ్చేటోళ్ళే కానీ బాబు కట్టు ఉండడం వల్ల రాలేరు. ఇక మా పాప కోసం అయితే రెడీ అయింది కాబట్టి ఇంపన్ను
అంతే అంత తింటుందా?
తినది కానీ
అట్లా మంచి కొట్టాలిగా.
అంతే.
వాళ్ళు మీరే తినిపించడా మమ్మీ?
కొంచెం ఇక కొంచెం ఇక అది రాదు.
చాలు చాలు చాలు.
అబ్బో అబ్బో అబ్బో.
అంటే ఇన్ని రోజులు తినలేదు కదా, కొత్త ఉందని అట్లా ఉంటుంది.
నువ్వు తినేవి కల్లేవు కదా.
లైట్గా
జానీ
నాలుగు ఇట్లా
జానీ
వేడి వేడి ఉంది.
ఆగు, నీకే నీకే ఆగు. చెల్లెమ్మ నాక.
తీయగుంది కాబట్టి తింటుంది.
ఓం నమ శివాయ. అమ్మూ తింటుందమ్ము.
చాలు.
అబ్బో
ఫోన్లలో మొత్తం
ఏమద్దా
కొన్ని ఏళ్ళే మనం.
ఇగో మా అమ్మ గిన్నె పెడుతుంది.
దానివి అమ్మా, బెల్లం తీయగున్నాయా అమ్మ?
తిన్న చిన్న తిన్న చిన్న ఇట్లా.
తినచ్చు, ఇంకేంది ఇక మెత్తగా ఉంది కదా.
ఇగో చాందిని
నిర్దకత్తుందిరా, నిర్దకత్తుంది చిటి.
చాలు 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 చాలు, ఒక్కొక్క మెతికే,
చాలు గంతే.
దాంట్లో
ఆగా
పిన్నిదా
జస్ట్ ఒక్కొక్క మెతికే పెట్టురమ్మా.
రాని పిన్ని.
ఇట్లా నాకు బిట్టే చాలు, నాకు బిట్టే
అయ్యా చిట్టమ్మ, చిట్టమ్మ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇగో అష్టలక్ష్మి భోజనం, అష్టలక్ష్మి భోజనం. ఏమే
తినే
గంతే గంతే ఇక నాకు బిట్టే చాలు
అయ్యో ఇదేం పని, ఇంతేనా?
నాకింది అంతే.
అంతే. ఆగా చిట్టమ్మ, చెల్లెమ్మ చెల్లెమ్మ, బామ్మ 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 బామ్మ.
చిట్టమ్మ చిట్టమ్మ చిట్టమ్మ, అయ్యో
చాలు.
చాందిని కట్టి చాందిని
దానికి ఇంకా తినడం అలవాటు కాలే.
చెల్లి తినబెట్టు, చెల్లి తినబెట్టు, చెల్లి తినబెట్టు.
తినిపి చెల్లె.
చెల్లె చెల్లె అందరికంటే సాయంత్రం మంచిగా పెట్టింది.
నోట్లో కూర్చున్నావు, అది ముట్టింటుందా?
ఇంకొద్దా రంజిత్?
నీకే అది, నీకే అది, నీకే ఆగు.
జానవి జానవి, ఆ అది తినని, అది తిన్నాక తింటే
ఇంకా అలవాటు కాలేదురా.
అది వెరీ గుడ్.
ఆయన ఈ రోజైనా గిట్ల తింటున్నట్టు ఎంత గ్రేటు.
తా తా
అంటే ఎండు గ్లాసులో నీళ్ళు తాగుతున్నావు అన్నమాట.
అయ్యో ఇదంతా మాట్లాడుకుంటుంది కదా ముందు.
ఏ నువ్వు ఇంకా బంగారు గిన్నె కొట్టట్టే ఉన్నావు.
ఇది ఏం తినాకంటుంది.
సరస్వతమ్మ కదా,
ఇప్పుడు సరస్వతమ్మ కాబట్టి ఈ బంగారం కొనుక్కుంటూనే ఉంటది ఇక.
బంగారు గిన్నె కొట్టట్టే ఉన్నావు. బియ్యం బియ్యం కూడా.
దేవుడు తెలుసుకున్నాడు, దేవుడు తెలుసుకున్నాడు.
అంత శుభమే, అంత శుభమే.
అంత శుభమేనా?
ఏ పెళ్లి పిల్ల లెక్క తయారైంది మొత్తం మీద.
ఏ మళ్ళీ ఈ అక్షింతలు నెక్స్ట్ పెళ్ళికే. ఇక ఇక మాకు వీలైనంత వరకు, మాకు తోచినంత వరకు అయితే మా పాపకైతే అన్నప్రాసన అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
ఏం కాదు, అన్ని అన్ని దేవుళ్ళు అన్నీ
ఇక అన్ని దేవుళ్ళే తీసుకుంటారు, ఏమైనా తప్పుదాలు చేసినా కూడా దేవుళ్ళే తీసుకుంటారు.
అన్నీ
ఇక ఇక్కడ నుంచి అయితే మా పాపకు అన్నం తినబెట్టుడే.
తినబెట్టు, అన్ని తినలేని పెట్టుడే పండ్లు ఫలాలు.
ఇక ఎత్తుకో.
నా దగ్గరికి అత్తలే.
ఫస్ట్ ఆ డ్రెస్ ఇబ్బంది అవుతున్నట్టు.
ఇక ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ఇప్పేయాలి పాపకు బాగా.
Bye bye.
ఇక మళ్ళా మా పాప పెద్ద అయితే మా పాపతో మస్తు వీడియోలు తీసుకుంటుంటాం మేమైతే. సరస్వతమ్మ బాయ్.